మన సూపర్ స్టార్ మహేష్ బాబు డైరెక్టర్ త్రివిక్రమ్ కాంబినేషన్ లో మరో సినిమా అయితే రాబోతోంది. వీళ్ళిద్దరి కాంబినేషన్ లో దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి మన తెలుగు ఆడియన్స్ అయితే ఎదురు చూశారు.
ఇలాంటి
ఇలాంటి కల్ట్ క్లాసిక్ కాంబినేషన్ లో రీసెంట్ గానే గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర రిలీజ్ అయింది. రీసెంట్ గానే రిలీజ్ అయిన గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర సంక్రాంతికి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ కలెక్షన్లు సాధించి సంక్రాంతి విన్నర్ గా నిలిచింది. అయితే ఈసారి proper mass movie super star Mahesh Babu director Trivikram combination లో సినిమా చేయాలని ప్లాన్ చేయబోతున్నారట.
I తో
రీసెంట్ గా మన సూపర్ స్టార్ నుంచి వచ్చిన సినిమాలన్నీ కూడా ఫ్యామిలీ మరియు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలే. మన తెలుగు సినిమా ప్రేక్షకులు వీళ్ళిద్దరి కాంబినేషన్ లో ఒక ప్రాపర్ మాస్ మసాలా మూవీ చూడాలని ఎప్పటి నుంచో ఎదురు చూశారు. కానీ సంక్రాంతి మూవీ కావడం రీసెంట్ గా వచ్చిన గుంటూరు కారం సినిమాని కూడా ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలనే మార్చేశారు.
తో
అయితే ఈ సినిమా తర్వాత మన super star Mahesh Babu director Rajamouli combination లో సినిమా చేయబోతున్నారు. ఆ సినిమా షూటింగ్ అయితే దాదాపు మూడు సంవత్సరాలు పట్టే అవకాశం అయితే ఉంది. కానీ మన తెలుగు సినిమా వర్గాలు సైతం ఈ గ్యాప్ లో సూపర్ స్టార్ నుంచి మరో కమర్షియల్ సినిమా రాబోతుందని కన్ఫర్మ్ చేస్తున్నాయి. మన త్రివిక్రమ్ అనుకున్నట్టుగానే ఈ సినిమా తర్వాత గుంటూరు కారం సినిమా రిలీజ్ అయిన వెంటనే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కాంబినేషన్ లో చేయబోతున్న పాన్ ఇండియా సినిమా కోసం ఆ సినిమా స్క్రిప్ట్ పనుల్లో బిజీ అయిపోయారు. ఒకవేళ రాజమౌళి సినిమా మరో వన్ ఇయర్ పాటు పోస్ట్ పోన్ అయితే మాత్రం ఈ గ్యాప్ లోనే గురూజీ మరియు మహేష్ బాబు కాంబినేషన్ లో మరో కమర్షియల్ సినిమా వచ్చే అవకాశం అయితే ఉంది.
త్రం
అయితే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో రాబోతున్న సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ నటించబోతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవేళ రాజమౌళి సినిమా కన్నా ముందు ఈ సినిమా రాకపోతే మన అల్లు అర్జున్ తో చేయబోయే పాన్ ఇండియా సినిమా కంప్లీట్ అయిన వెంటనే సూపర్ స్టార్ తో త్రివిక్రమ్ సినిమా చేసే అవకాశం అయితే ఉంది.
నే
ఒక్క హీరోయిన్ తప్ప ఈ సినిమా క్యాస్ట్ అండ్ క్రూ మొత్తం కూడా మన మ్యూజిక్ డైరెక్టర్ థమన్ తో సహా ఇదే సినిమాకి మళ్ళీ పని చేయబోతున్నారు. ఈ సమ్మర్ లో ఈ సినిమాకి సంబంధించి అఫీషియల్ అప్డేట్ వచ్చే అవకాశం కూడా ఉంది.
ఈ ప్రస్తుతం.
ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి సినిమా కోసం సూపర్ స్టార్ మహేష్ బాబు జర్మనీలో లొకేషన్స్ ని పరిశీలిస్తున్నారు. త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ లో మరో కమర్షియల్ సినిమా వస్తే ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.